నేనుండలేనయ్యా, నే బ్రతుకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. చివరిసారిగా చెప్తాం, రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా, మనసారా బ్రతికేస్తానయ్యా, నా మనసారా ఆరాధిస్తూ. మహోన్నతుడైన దేవునికి బిగ్గరగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరచు.
రాజా నీకే స్తోత్రం. రెండు చేతులు పైకెత్తి, అయ్యా నా ఊపిరి ఆగే వరకు నీతోనే నేను జీవిస్తాను ప్రభువా. ఎన్నికలే నన్ను ప్రేమించి రక్షించి అయ్యా నీ ఉన్నతమైన పరిచర్య చేయుట కొరకు నాయనా అయ్యా అయ్యా మమ్మల్ని ఎన్నుకొని ప్రభువా, ఇదిగో నాయనా అయ్యా నీ యొక్క నాయనా రాజ్య సువార్త ప్రకటించడానికి ప్రభువా అయ్యా నీ దాసుడిగా మమ్మల్ని పిలుచుకొని ప్రత్యేకపరిచి ఏర్పాటు చేసుకున్నావయ్యా. అయ్యా పిలుపు నా దర్శనం మేము ఎప్పుడు మర్చిపోకుండా ప్రభువా ఊపిరాగే వరకు నీతోనే నీ కొరకే అయ్యా జీవించుచుండగా ఈ దినమున ఈ కడవరి దినమున ప్రభువా నీ దాసులు మమ్మల్ని అందరినీ ప్రభువా నీ కృపతో నింపి బలముగా మీరు వాడుకోండి అయ్యా. అయ్యా నీ ఆత్మాభిషేకమయ్యా నీ సేవకులందరి మీద బలముగా ఈ చివరి దినాల్లో నీ ఆత్మ చేత నింపి వాడుకునండి ప్రభువా. రెండు చేతుల పైకి స్తోత్రాలు బిగ్గరగా దేవానికి స్తోత్రం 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 స్తోత్రమయ్యా. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఈ ఆరాధన ప్రభువుకు సమర్పిస్తూ మనం ప్రార్థన చేద్దాం. మరి పౌలయ్య గారు ముందుకు వచ్చి ప్రార్థనలో మనల్ని నడిపిస్తారు. దేవా నీకే వందనాలయ్యా, స్తోత్రాలు ప్రభువా, నీకే స్తుతులు నాయన, స్తుతులు ప్రభువా. హల్లెలూయా హల్లెలూయా. స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
పరిశుద్ధుడైన మా ప్రభువా, జీవము కలిగిన మా తండ్రి, మహోన్నతుడా, మీ నామాన్ని స్తుతిస్తూ ఘనపరుస్తున్నాం. మీ దాసును మా ప్రభు మీరు ఏర్పాటు చేసుకున్న మా ప్రభు అద్భుతమైన మా ప్రభు కృతజ్ఞతతో కూడుకున్న మా ప్రభు పాటను అయ్యా మీ దాసుని నోట మా ప్రభు పలికించిన ఆయన ఇదిగో మా ప్రభు ఆత్మాభిషేకముతో నైనా పలు ప్రాంతాలలో పాట పాడుకోవడానికి మా ప్రభు మీరు ఇచ్చిన కృపకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
ఈ పాటను అనేకమైన సంఘాలలో మా ప్రభు ఆత్మాభిషేకముతో కూడుకున్న మా ప్రభు ఆరాధన జరిపించుటకు నాయన మీరు చూపిన కృపకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంకా మీ దాసునికి మా బలమును, ఆరోగ్యమును మా ప్రభు అనుగ్రహించి రాష్ట్రమంతా, దేశమంతా మీరు వాడుకోమని కోరుచున్నాం తండ్రి. స్తోత్రాలు. ఈ స్తుతి ఆరాధన మీకు సమర్పిస్తూ ఉన్నాం. ముందున్న సమయంలో మీ దాసుని ద్వారా మా ప్రభా, సేవకులమైన మాకు కావలసిన మా ప్రభా మీ మాటలు అందించు మా ప్రభా. ముందున్న మా ప్రభా సువార్త కూడికల్లో, మహోత్సవాల్లో అయా మీ ప్రణాళికను మా.